మమ్మీ ఏం చేస్తున్నావు?
ఈరోజు మా అమ్మమ్మ స్పెషలు శనగిత్తులు చింత చిగురు పచ్చడి చేశాను. అన్నం రోజు మనము ఒకటిన్నర రెండు ఆ టైం అది కదా తింటాం, కానీ మనసు ఆగక ఇప్పుడే తొందరగా తినేద్దామని పెట్టుకుంటున్నా. ఇదిగో శనగిత్తులు చింత చిగురు పచ్చడి. అసలు మాట్లాడుతుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఈ పచ్చడి వేసుకొని దీంట్లోకి నెయ్యి వేసుకొని, చట్నీ కాదు అసలు పచ్చడి అనాలి, చట్నీ కాదు పచ్చడి. ఇక వేడి వేడి అన్నం బా కాలుతుంది, వేడి వేడి అన్నం పెట్టేసుకొని. మా అమ్మమ్మ బాగా చేసేది పచ్చడి, కాకపోతే కొంచెం కష్టం, రోట్లో నూరాలంటే కొంచెం కష్టం. మిక్సీలో చేసుకునే వాళ్ళకైతే తొందరగా అవుతుంది, రోట్లో కంటే పల్లి తొందరగా నలగదు. కానీ నేను రోట్లోనే చేశాను, నాకు రోట్లో చేసుకోవడం అంటేనే ఇష్టం, కష్టమైనా పర్లేదు. ఎప్పుడెప్పుడు తిందామా అని అసలు. చింత చిగురు, వేరుశనగలు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లుల్లి రెబ్బలు వేసి ఉప్పు పసుపు వేసి పచ్చడి చేశాను. కొంచెం తిన్నదాకా మనసు ఆగేటట్లేదు, ఇంకేం అవసరం లేదు. కూరలు చారులు పెరుగు కూడా తినరు ఈ పచ్చడి ఉంటే, అంత బాగుంటుంది. చింత చిగురు పల్లి చట్నీ అండి. పల్లి చట్నీ అంటే ఇడ్లీలోకి దోశల్లో కాదు, అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. చేసే విధానం మరోసారి చూపిస్తా వీడియోలో.